ఆహారం అన్ని జీవులకు అవసరమని బాల వికాస జిల్లా కోఆర్డినేటర్ why జ్యోతి అన్నారు. బియ్యం ప్రాధాన్యతను వివరించే తండులార్చన కార్యక్రమాన్ని పెద్దపల్లి శ్రీ సత్యసాయి మందిరంలో నిర్వహించినట్టు తెలిపారు. పెద్దపల్లి పట్టణంలోని శ్రీ సత్యసాయి మందిరంలో ఆదివారం సహస్రనామార్చన పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బాల వికాస జిల్లా కోఆర్డినేటర్ why జ్యోతి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో సహస్రనామార్చన, తండులార్చన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. స్వామివారి వెయ్యి ఎనిమిది నామాలను ఉచ్చరిస్తూ సహస్రనామార్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఆహారం అన్ని జీవులకు అవసరమని, బియ్యం ప్రాధాన్యతను పిల్లలకు తెలియజేయాలనే ఉద్దేశంతో భక్తిపూర్వకంగా సాధనగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. పెద్దపల్లి సత్యసాయి మందిరంలో ఓంకారం, సాయి గాయత్రి గణపతి ప్రార్థనతో పూజా కార్యక్రమాలు ప్రారంభించినట్టు తెలిపారు. నలభై మంది పిల్లలు, పదిహేను మంది పెద్దలు కార్యక్రమంలో భక్తిభావంతో పాల్గొన్నారని తెలిపారు.
శ్రీ సత్యసాయి సేవా సంస్థలు తెలంగాణలో ఈరోజు స్వామివారి సహస్రనామ అర్చన ఆ తండులార్చనతో, తండులార్చన అంటే బియ్యంతోని స్వామివారి వెయ్యి ఎనిమిది నామాలను ఉచ్చరిస్తూ ఆ బియ్యంతోని స్వామివారికి పూజ చేయటం. ఇది ఒకటి. తండులార్చన అంటే సత్యసాయి సంస్థల్లో బియ్యం యొక్క ప్రాధాన్యతని, అలాగే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని విద్యార్థులకు, చిన్నపిల్లలకు అందరికీ తెలియజేయటం. ఆహారం కోసమే అన్ని జీవులు కాబట్టి ఆహారాన్ని గౌరవించాలని, ఆహారాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలని, ఇతరులకు కూడా ఇవ్వాలనే ఉద్దేశం. ఇంకొకటి వెయ్యి నామాలు అనేది ఇక్కడ వెయ్యి ఎనిమిది నామాలని ఏ నామాన్ని ఉచ్చరించినా కూడా భగవంతుడు పలుకుతాడు. ఏదో ఒక నామాన్ని పట్టుకుంటూ వెళ్తే ఆ మనకు మనకు ఒక మంచి మార్గాన్ని ఉద్దేశ నిర్దేశకం అవుతుందనే ఉద్దేశంతోని ఇలాగ వెయ్యి నామాలను, అష్టోత్తర నామాలు, సహస్రనామార్చనలు సత్సాయి సంస్థల్లో ఇటు పిల్లలకి, బాల వికాస్ పిల్లలకి, అలాగే పెద్దవాళ్ళకి ఇది భక్తిపూర్వక సాధనగా ఈ కార్యక్రమాన్ని అంతటా నిర్వహిస్తున్నాం. అలాగే మన పెద్దపల్లి జిల్లా శ్రీ సత్యసాయి సేవా సమితి పెద్దపల్లిలో కూడా ఈరోజు పది గంటల నుంచి మేము ఓంకారం సాయి గాయత్రి గణపతి ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాము. ఇంతమంది విద్యార్థులు, దగ్గర దగ్గర నలభై మంది విద్యార్థులు, పెద్దవాళ్లకు పదిహేను మందిని కలిసి ఇది భక్తిపూర్వకంగా స్వామివారికి స్వామివారి శత జయంతి ఉత్సవ సందర్భంగా చేసేటువంటి కార్యక్రమం ఇదొకటి. ఇలాగే చాలా కార్యక్రమాలు స్వామివారి జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని నవంబర్ ఇరవై మూడు చేస్తున్నాం. ఆగస్టులో పత్తి యాత్రని బాల వికాస్ పిల్లల చేత అక్కడ మన పెద్దపల్లి జిల్లా పిల్లల వేదము నృత్య ప్రదర్శన ఉంది. అలాగే వివిధ కార్యక్రమాలు ఇటు భక్తి మార్గాన్ని ఉద్దేశించు ఆధ్యాత్మిక మార్గాన్ని పెంపొందించుకోవడానికి, అలాగే సాధనా మార్గంలో మనం ఇతరులకి help ever, hurt never, love all, serve all ఇవన్నీ కూడా చేసేటువంటి శ్రీ శ్రీ సత్యసాయి సేవ ఆ సంస్థల వారు మాకు నిర్దేశించింది. అలాగే భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు వారు వారి అవతార లక్ష్యంలో భాగంగా ఈ కార్యక్రమాలు నిర్దేశించి మా చేత మమ్మల్ని ఆధ్యాత్మిక సాధనలో ముందుకు వెళ్ళాలని నిర్దేశిస్తూ చేసినటువంటి కార్యక్రమాలు. అలాగే వాళ్ళందరూ పాల్గొన్న వాళ్ళందరికీ స్వామివారి ఆశీస్సులు నిండుగా మెండుగా దండిగా ఉండాలని మనస్.